Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఈరోజు ముఖ్యాంశాల్లోకి వెళ్తే, మరి రాష్ట్రంలో ఎన్నికల వేడి మొదలైంది. 2024 ఎన్నికలు స్టార్ట్ అయినాయి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, టీడీపీ, బీజేపీ, జనసేన మరోవైపు 175 స్థానాల్లో పోటీకి రంగం సిద్ధం చేసుకున్నారు. ఎవరు ధీమా వారిది. వీళ్ళు గెలుస్తామంటే వీళ్ళు గెలుస్తామంటున్నారు, వాళ్ళు గెలుస్తామంటే వాళ్ళు గెలుస్తామంటున్నారు. అసలు ఎవరు గెలుస్తారు అనే దాని మీద చర్చ కోసమే ఈరోజు మన ప్రముఖ జర్నలిస్ట్ వెంకట్ మన పక్కన ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంబంధించిన ఇప్పటివరకు జరిగిన కార్యక్రమాలకు సంబంధించి మళ్ళీ ఎన్నికలకి సమాయత్తమైంది ఆ పార్టీ. దానికి సంబంధించి అసలు ఆయన ఏం చెప్తారో మనం విందాం. ఎందుకంటే వైసీపీ పార్టీకి నిజంగా జనాదరణ ఉందా లేదా కనుక్కుందాం. ఓకేనా? Thank you sir. నమస్తే అండి. ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉందండి? అసలు ఏంటి విషయం చెప్పండి మాకు. అంటే ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఒంటరి పోరాటం సాగిస్తుంది. దాదాపు గతంలో 151 సీట్లు సాధించింది. మరి అదేవిధంగా ఈసారి కూడా మరి 175కి 175 అని అంటున్నారు. మరి అది నిజమేనా? జరుగుతుందా? సాధ్యమేనా? మరి వైసీపీ ప్రభుత్వం మీద మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. నమస్తే అండి. ఇప్పుడు మనోడు చెప్పినట్టు 175కి 175 స్థానాలు అంటూ ఎన్నికలకి సిద్ధమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలో మళ్ళీ అధికారంలో రావాలని, ఎలాగైనా సరే మళ్ళీ అధికారం చేపట్టుకోవాలని ఈసారి అభ్యర్థులు ఖరారు నేపథ్యంలో కొంత కొత్త విధానాన్ని అయితే అవలంబించిందని చెప్పుకోవాలి. అంటే గెలిచే అభ్యర్థులకు మాత్రమే ఈసారి టికెట్లు అంటే సర్వేలు చేయించుకొని ముందస్తుగానే ప్రణాళిక రూపొందించుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేసిన నేపథ్యంలో మరి ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు 50,000 నుంచి 1,00,000 మంది వరకు లబ్ధిదారులు ఉన్నారు. కాబట్టి వారందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైపే ఉంటారనేది ఒక విధానంతో, ఒక ఆలోచన విధానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే దాదాపు అన్ని చోట్ల కూడా ఇప్పుడు అభ్యర్థులు మెయిన్ వ్యక్తులుగా కాకుండా అభ్యర్థులు ఒక 25% వరకు వాళ్ళు ఓటు అంటే స్థానికత కావచ్చు, స్థానికంగా ఆయనకున్న బలం కావచ్చు, అదేవిధంగా స్థానికంగా అతనికి ఉన్న బలం అవన్నీ కూడా చూసుకొని ఒక 25% ఓటింగ్ జరిగితే మరి సంక్షేమ పథకాల నేపథ్యంలో ఆ ప్రాంతంలో జరిగిన సంక్షేమ పథకాలు అందరికీ అమలైనాయి కాబట్టి ఆ నేపథ్యంలో వాళ్ళు వేసే ఓట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి దోహదపడతాయని అయితే మాత్రం వాళ్ళు చెప్తున్న పరిస్థితి. మరి అది నిజంగా సాధ్యమవుతుందా లేదా అనేది మరి ఎన్నికలు 2024 ఎన్నికల తర్వాత చూడాలి. విషయం ఏంటంటే ప్రస్తుతం జనాల్లో ఏముందంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు వ్యతిరేకంగా చెప్పట్లేదు.
అది భయమా లేదా నిజంగా ఆయన మీద ఉన్న అభిమానమా? ఈ రెండే అంశాలు, భయమా లేదా అభిమానమా, ఈ రెండే అంశాలు. భయం అయితే మాత్రం ఈసారి 2024 ఎన్నికల్లో మార్పు అనేది కనిపించే అవకాశాలు ఉంటాయి భయం అయితే. మరి అభిమానం అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ అధికారం చేపట్టడం ఖాయమని అయితే మాత్రం ప్రజలు చెప్తున్నారు. ఎందుకని మరి ఆయన హయాంలోనే మరి అమ్మఒడి కావచ్చు, ఇలా చాలా సంక్షేమ పథకాలు, నవరత్నాలు అమలు కావచ్చు, ప్రతి ఒక్కరి లబ్ధి చేకూరింది. కాబట్టి మరి రాష్ట్రంలో కరోనా టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండటానికి అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి వాళ్ళు ఇబ్బందులు లేకుండా చేశారనేది ప్రజల్లో ఉంది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు 50% వరకు చూపించగలుగుతాయని అయితే మాత్రం నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే మరి ఆయన చేసిన కార్యక్రమాలకు సంబంధించి, ఆయన చేస్తున్న ప్రచారానికి సంబంధించి మొత్తంగా ఎలా చూసుకున్నా కూడా 175 175 అనే నినాదంతో, why not 175 అనే ఒక నినాదంతో ముందుకు వచ్చారు. ఇంకోటి ఏంటంటే అందరూ ఒకవైపు, ఈయన ఒక్కడే ఒకవైపు, ఇది కూడా ప్రజల్లో బాగా నాటుకుపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అందరూ కలిసారు, అందరూ కలిసి ఒక వ్యక్తి మీద ఎంతమంది పోటీ చేస్తారా, ఇంతమంది కలిసి పోటీలో దిగడం ఏంటి అనేది ప్రజల్లో కూడా ఉంటుంది ఖచ్చితంగా. అయితే ఈసారి వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి భయమా అభిమానమా, ఈ రెండే అంశాలు. ఇంకా మనం వేరే సుత్తి చెప్పవసరం లేదు. ఎందుకు గెలుస్తుంది, ఎలా గెలిచింది అన్నీ పక్కన పెట్టండి. ఉదాహరణకి ఏదైనా ఒక నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 50,000 మంది నుంచి 1,00,000 మంది వరకు సంక్షేమ పథకాలు అమలయ్యాయి కాబట్టి ప్రతి ఇంటికి ఇచ్చామనే ఒక లక్ష్యంతో ఆ ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మీ ఇంటికి ఇది మేము చేశాం కాబట్టి మీరు మాకు ఓటు వేయండి అని అడగడానికి అవకాశం కల్పించేలాగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఇంకోటి ఏంటంటే గతంలో స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థులను చూసి ఓట్లు వేసేవాడు, ఈసారి అలా కాదు. ఈసారి ఎన్నికలు పూర్తిగా మారిపోయింది. చూస్తే జగన్ను చూసి ఓటేయాలి, లేదా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరిని చూసి ఓటేయాలి. కాబట్టి ఈసారి మొత్తం అభ్యర్థులందరూ కూడా కేవలం అక్కడ నిలబెట్టిన పార్టీకి సంబంధించిన వ్యక్తి అంతే, కానీ ప్రభావం మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పుకోవాలి. కాబట్టి ఆ భయం అయితే ఇప్పుడు ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే భయం అయితే మాత్రం ఖచ్చితంగా మార్పు ఉంటుంది, అభిమానం అయితే మాత్రం మళ్ళీ విజయం సాధించే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఈ రెండు అంశాలే ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్నాయి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా చెప్తే వెంటనే మరుసటి రోజు కొంతమంది దాడులు చేస్తున్నారనే ఒక భయం అయితే క్రియేట్ అయింది. కాబట్టి వీళ్ళంతా మనసులో ఉంచుకొని రేపు ఓట్ల రూపంలో చూపిస్తారా లేదా ఒకవేళ అభిమానం అంటే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందాయి కాబట్టి అభిమానాన్ని గుండెల్లో పెట్టుకొని మరి 2024 ఎన్నికల్లో ఓటేసి గెలిపిస్తారా అనే అంశాలు ప్రస్తుతం ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి చోట నడుస్తున్న అంశం. వ్యతిరేకత ఉంటే ఒక రకంగా, సానుకూలత ఉంటే ఒక రకంగా కనిపించే అవకాశాలు కనిపిస్తాయి. మొత్తంగా అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన చేసిన కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఇతరత్ర అంశాలు, చాలా అంశాలు ఉన్నాయి. ఆయనకి ఓటు వేయడానికి చాలా అంశాలు దోహదపడుతున్నాయి. అయితే అందరూ కలిసి ఒకవైపు ఉంచి వచ్చి దాడి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఈయన గెలుస్తారనే ఒక అంశం అయితే మాత్రం ప్రజల్లో చర్చలో నడుస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ బ్రదర్, ఇప్పుడు విషయం ఏంటంటే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకత అయితే మా కొన్ని చోట్ల అయితే లేదు, అసలు గ్రామాల్లో అయితే వ్యతిరేకత లేదు, పట్టణాల్లో ఉంది. కానీ ఇప్పుడు మూడు రాజధానుల అంశం ఒకటి, అదేవిధంగా మద్యపాన నిషేధం ఒకటి, అదేవిధంగా మద్యం రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఇలాంటి కొన్ని అంశాలు పరిగణలో తీసుకుంటే కొంత వ్యతిరేకత ఉంది. కానీ మొత్తంగా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత అనేది ఎక్కడా కనిపించే పరిస్థితి కనిపించట్లేదు. మరి దానికి సంబంధించి ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి మళ్ళీ ఈసారి రావడానికి నేను కారణాలు చెప్పాను. మరి ఆయన కూడా ఒక జర్నలిస్టే కాబట్టి మరి టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ పార్టీలు ఎందుకు అధికారంలోకి వస్తాయో మీరే చెప్పండి. ఎందుకంటే ప్రజలకు తెలియాలి, ప్రజలకి మొత్తం తెలియాలి. ఇప్పుడు నేను వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి భయం లేకపోతే, అభిమానం ఉంటే ఖచ్చితంగా ఈసారి మళ్ళీ విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిదే అని నేను చెప్పగలుగుతాను. అంటే ఇది ప్రజల్లో ఉన్న మాటలే తప్ప నా ఓన్ మాటలు కాదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అనేక సర్వేలు కూడా చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వానికి ఎక్కువ స్థాయి గెలుపు అనేది దగ్గరికి అయితే అవుతుందని అయితే నా భావన. మరి మీరు యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరేం చెప్తారో చెప్పండి ఇప్పుడు. ఎందుకంటే నేను కూడా ఇక్కడ పరిశీలన చేసిన తర్వాత నాకు తెలిసిన అంశాలు చెప్పాను. మీరు కూడా జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ ఎలా విజయం సాధిస్తుందో మీరు చెప్పండి, ఓకేనా? అదే అంటే సార్, మీరు మిమ్మల్ని పిలిచి మేము మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తే మీరు నా నుంచే ఆన్సర్ పెట్టే ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు కదా. విషయం ఏంటంటే మరి ఆయన చెప్పినట్టు మరి నేను కూడా కొద్ది జనాల్లో తిరుగుతాను కాబట్టి నేను కూడా నా వంతు బాధ్యతగా కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు ఆయన వైసీపీ ప్రభుత్వం అధికారంలో రావడానికి అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం సంక్షేమ పథకాలు, ఇతరత్ర కార్యక్రమాలన్నింటిని పరిగణలో తీసుకొని కేవలం ఆయన మళ్ళీ ఒంటరి పోరాటం చేస్తున్నారు కాబట్టి ఆయన గెలుస్తారని చెప్తున్న పరిస్థితి.
అయితే టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా గెలిచే అవకాశాలు లేకపోలేదండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రజల్లో నిజంగా చాలా చోట్ల కూడా బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే పరిస్థితి కనిపించట్లేదు. కొంతమంది ఏమంటారంటే ఈసారి మార్పు ఖాయం, ఖచ్చితంగా మార్పు ఖాయం అని చెప్తున్నారు. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున దాదాపు 10 ఏళ్లుగా పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లో ఉన్నారు. ఆయన దాదాపు 15 ఏళ్ళుగా ఉన్నారు. అయితే ఆ పాలిటిక్స్లో ఆయన ఉన్నప్పుడు 2014 నుంచి ఉన్న ఆయన 2014లో టీడీపీ విజయానికి ఆయన నాంది పలికారు. టీడీపీ విజయానికి ఆయన సపోర్ట్ లేకుండా ఉంటే ఆ రోజు గెలిచేది కాదు. అదేవిధంగా 2019కి వచ్చేటప్పటికి మరి జనసేన ఒంటరి పోరాటం చేసింది, మిత్రపక్షాలు కలుపుకొని. ఆ టైంలో చాలా ఓట్లు టీడీపీ ఓట్లు చీలిపోయినాయి. దాదాపు చాలా చోట్ల టీడీపీ గెలిచేది, కానీ చాలా అతి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అంటే 2019లో కూడా జనసేన కలిసి ఉంటే మాత్రం టీడీపీ విజయం సాధించేది అనేది అయితే కొంతమంది చెప్తున్న అంశాలు. మరి ఇప్పుడు 2024 ఎన్నికల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రధాన టార్గెట్ జగన్. ఆయన్ని టార్గెట్ చేస్తూ ప్రతి అంశాన్ని కూడా లేవనెత్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేక మంచి కార్యక్రమాలు చేసినా కూడా కౌలు రైతులకు కావచ్చు, రైతులకు కావచ్చు, పేదవారికి కావచ్చు, అనేక ఆయన సొంత డబ్బును ఇచ్చి ముందుకెళ్తున్న పరిస్థితి. జనసేన పార్టీకి సంబంధించి అభిమానులు కూడా ఈసారి పవన్ కళ్యాణ్ ఎలాగైనా అసెంబ్లీకి పంపించాలని అయితే మాత్రం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా పిఠాపురం ఆయనే గెలుస్తారనే ఒక అంశం అయితే ప్రజల్లో కనిపిస్తుంది. ఇప్పటికే చాలా మీడియా సంస్థలు ఆ ప్రాంతంలో సర్వే చేస్తే పిఠాపురంలో ఎంతమంది అన్ని డబ్బులు ఇచ్చినా కూడా మరి పవన్ కళ్యాణ్కి ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఈసారి టీడీపీతో భారతీయ జనతా పార్టీతో ఉన్నారు కాబట్టి ఈసారి విజయం కూడా ఈ కూటమిదే అనే అంశం అయితే మాత్రం కొన్ని సంస్థలు, సర్వే సంస్థలు కూడా చెప్తున్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు ఆయన చెప్పినట్టు సంక్షేమ పథకాలు పనిచేస్తున్నాయి అన్నారు కాబట్టి సంక్షేమ పథకాలు ఆయన పనిచేసి వైసీపీ ప్రభుత్వం అధికారంలో రావడం ఖాయమని ఆయన చెప్తున్నారు కదా. వాస్తవంగా సంక్షేమ పథకాల వరకు ఓకే, కానీ నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, పన్నులు పెరిగిపోయినాయి, అదేవిధంగా మద్యం ధరలు పెరిగిపోయినాయి, అన్ని రకాల ధరలు బీభత్సంగా పెరిగిపోయినాయి. ఒక సామాన్యుడు బతకలేని పరిస్థితి నెలకొంది. అయితే వీటి సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు ఇచ్చినట్టే ఇచ్చి పన్నుల రూపంలో మన దగ్గర వసూలు చేస్తున్నారనే అంశం కూడా ప్రజల్లో ఉంది, ఖచ్చితంగా ఉంది. నేను కొంతమందితో మాట్లాడితే వాళ్ళు చెప్తున్న అంశాలు ఇవన్నీ కూడా నేను నా సొంత అంశాలు కాదు, మరి అది కూడా ఉంది. మరి ఇప్పుడు ఆయన చెప్పినట్టు సంక్షేమ పథకాలు తీసుకున్నవాడు ఓటేస్తాడనే అంశం ఆయన చెప్పాడు కదా, కానీ తీసుకున్న వాళ్ళకు కూడా చాలామంది ధరలు పెరిగిపోయినాయి, మా దగ్గర నుంచి ఇలా ఇచ్చి అలా తీసుకుంటున్నాడు అనే అంశం కూడా ప్రస్తుతం పరిగణలో తీసుకోవాల్సి. ఇంకో ప్రధాన అంశం ఏమిటంటే సిసిఎస్ రద్దు చేస్తామని, సిపిఎస్ రద్దు చేస్తామని ఒక అంశం, మద్యపాన నిషేధం, ప్రత్యేక హోదా, రాజధానుల అంశం, మరి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వీటి గురించి ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఏం చర్చ కూడా జరగట్లేదు.
సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ సంబంధించి షర్మిలారెడ్డి వాళ్ళ సొంత చెల్లెలు, ఆమె కూడా అనేక సార్లు భారతీయ జనతా పార్టీతో రహస్య ఒప్పందం పైన అనేక సార్లు బహిరంగ సభల్లో మరి ఎండగట్టారు. అంటే ఇవన్నీ అంశాలన్నింటినీ పరిగణలో తీసుకుంటే, ఓన్లీ సంక్షేమ పథకాలనే పరిగణలో తీసుకుంటే గెలుపు అనేది సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే మరి అన్ని అంశాలు, రాష్ట్ర అభివృద్ధి ఉండాలి, ప్రత్యేక హోదాకి కోసం ప్రయత్నం చేయాలి, మరి మూడు రాజధానులైనా ఒక రాజధాని అయినా నిర్మించి ఏదో ఒకటి నిర్మించి మన రాష్ట్ర రాజధాని అయిన నిర్మాణం జరగాలి అనే అంశం మీద కూడా ప్రజల్లో తీవ్ర చర్చ ఉంది. రాజధాని అవసరం ఉంది, ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది యూత్కి ఉద్యోగ అవకాశాలు సరిగ్గా లేవని, ఇలాంటి అనేక అంశాలు, కార్మిక చట్టాలు సక్రమంగా అమలు కావట్లేదని, ఇలా అనేక అంశాలు ప్రస్తుతం రాష్ట్రంలో తాండవిస్తున్న పరిస్థితి. వాస్తవానికి మన ఆయన చెప్పినట్టు వైసీపీ ప్రభుత్వం కనుక సంక్షేమ పథకాలు పనిచేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సంక్షేమం తీసుకున్నవారు ధరలు వీటన్నిటి గురించి ఆలోచిస్తే మాత్రం చెప్పలేము. రాజధాని అంశం కావచ్చు, మద్యపాన నిషేధం కావచ్చు, ఇలాంటి అనేక అంశాలను పరిగణలో తీసుకుంటే మాత్రం చెప్పలేము. మొత్తంగా హోరాహోరీగా ఉంది. ఎవరు గెలుపు కూడా సామాన్యమైన విషయం అయితే ఏం కాదు. వైసీపీ ప్రభుత్వం సంబంధించి వాళ్ళ ధీమా వాళ్ళకు ఉంటుంది, జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ సంబంధించి వీళ్ళ ధీమా వీళ్ళకుంది. ఎవరు గెలుస్తారనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం మనం చెప్పలేము. జనాల నాడి ఎలా ఉందంటే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ ఇంకోసారి అధికారంలోకి వస్తుందని కొంతమంది చెప్తున్నారు. కాదు, జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కనుక గెలిస్తే ఖచ్చితంగా కేంద్రం ద్వారా మనం అనేక సాయాలు పొందొచ్చని కొంతమంది చెప్తున్న పరిస్థితి. అంటే రెండు రకాలుగా మాట్లాడుతున్నారు. గతంలో సర్వేలు ఏదో ఒక పార్టీ వైపు మొగ్గు చూపించి చెప్పేవి, ఈసారి అసలు ఏ సర్వేలు కూడా సరిగ్గా చెప్పలేని పరిస్థితికి వచ్చేసింది. అంటే సగం 50% అటున్నారు, 50% ఇటున్నారు. ఎవరు గెలుస్తారనేది ఇక 2024 ఎన్నికల్లో చూడాలి బ్రదర్. ఇప్పుడు మనమైతే చెప్పలేము. ఎందుకంటే మీరు చెప్పినా నేను చెప్పినా జనాలు వాళ్ళ మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయి ఉన్నారు ఎవరు ఓటేయాలనేది. గెలిస్తే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది, మళ్ళీ లేకపోతే టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మరి విజయ ఢమాకా మోగించే అవకాశం ఉంది. ఈ రెండు అంశాలు రెండు పార్టీలకు సంబంధించి బలంగా అయితే మాత్రం రెండు పార్టీలు బలంగానే ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితి అయితే మాత్రం ఏం చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఇదంతా పరిగణలో తీసుకొని 2024 ఎన్నికల్లో బాగా ఆలోచించి రూపాయి కూడా డబ్బులు తీసుకోకుండా, చాలామంది చెప్తున్నారు డబ్బులు తీసుకోండి కానీ మంచిగా ఓటేయండి అని. కానీ అసలు డబ్బులు తీసుకోకుండా ఓటేస్తే మనం ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా డబ్బు తీసుకోకుండా మీరు ఓటు వేసి మీ విలువైన ఓటుతో సమాధానం చెప్పాలి. మనకు నచ్చిన ప్రభుత్వానికి మనం ఓటేసి గెలిపించుకుందాం. ఓకే, thank you brother, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఎందుకంటే మీకు నేను అవకాశం ఇస్తే మీరు నాకు అవకాశం ఇచ్చారు. Thank you brother, నమస్తే. నమస్తే.
Thank you, thank you brother, thank you. విషయం ఏంటంటే మరి ఆయన కూడా చెప్పిన పరిస్థితి కరెక్టే. మరి ఏం గెలుస్తారని చెప్పలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి మరి 2024 ఎన్నికల వరకు చూడాలి. మన స్టూడియోకి వచ్చిన ఆయన స్టూడియోకి నన్ను పిలిపించుకున్నారు కాబట్టి ఆయన కూడా చెప్తే బాగుంటుంది ఒక ఉద్దేశంతో చెప్పడం జరిగింది. మొత్తంగా మనం మరి మే 19 అంటే జూన్ వరకు ఎదురు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం జరుగుతుంది, ప్రజల నాడు ఎలా ఉందో ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. నమస్కారం. Thank you brother, నమస్తే.